హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. చాలా రోజులకు మురుకులు చేస్తున్నా అండి. మా అమ్మాయికి కొరియర్ పంపించాలి అని బట్టలన్నీ జమ చేసి పెట్టినా కదా, నాకు ఒక కొరియర్ సర్వీస్ దొరికిందండి కొత్తగా. అయితే అది కొంచెం ఇంతకు ముందు వాళ్ళకంటే కొంచెం స్పీడ్గా చేరుతుంది అని చెప్పిండ్రు. అందుకే నేను మురుకులు చేస్తున్నా ఈరోజు. ప్రతిసారి ఎప్పుడు పంపించినా అసలు ఫుడ్ ఐటమ్స్ ఏం పంపించలేదని చాలా బాధ అనిపిస్తుండే నాకు. ఈసారి అయితే ఫస్ట్ టైము వాళ్ళ కోసం అని చేస్తున్న కొరియర్లో వేద్దామని. విత్ ఇన్ వన్ వీక్లో చేరుతాయంట, చూడాలి మరి. ఇది సర్వీస్ బాగుంటే ఇంకా నెక్స్ట్ ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నా. పిండి అంతా ఉప్పు కారం అన్నీ కలిపేసుకున్నా. మురుకులు గుల్లగా రావాలంటే బియ్యం పిండిలో మన సేరు పిండికి ఒక పావు సేరు పుట్నాల పప్పు మిక్సీ పట్టి కలిపితే బాగుంటుందండి. ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ మసలేసరికి పిండి కలుపుకుంటా, పిండి విసుక్కుంటా. ఇంకోటి ఏంటి అంటే ఇట్లా వెడల్పు ఉన్న దాంట్లో ఈ లోతు తక్కువ ఉంది కదా, మామూలుగా ఇలాంటివి తీసుకుంటే ఏమవుతుందంటే గుంతగా ఉంటది, ఆయిల్ అంతా లోపలికి ఉంటది, మనకు ఎక్కువ ప్లేస్ రాదు. అందుకే నేను ఇది పెట్టుకుంటా అండి. దీంట్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ పీసెస్ దీంట్లో వేసుకోవడానికి వస్తుందని ఇట్లాంటిది పెట్టుకుంటా నేను. ఇదే ఇంకో కొంచెం పెద్ద సైజు కూడా తెచ్చుకోవాలని అనుకుంటున్నా, ఇంకెప్పుడు వీలవుతుందో చూడాలి. అది పిండి కలిపేటప్పుడు మామూలు బియ్యం పిండే, అది నేను రేషన్ బియ్యం పిండే తెచ్చి చేస్తున్నా. బియ్యం పిండిలో మనకు కిలోకి ఒక పావు కిలో అన్ని పుట్నాలు ఉంటాయి కదా, వేయించిన శనగపప్పు అంటారు, అది పౌడర్ చేసి కలిపితే గుల్లగా వస్తాయండి. అట్లే కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే గుల్లగా వస్తవి. నేను అది ఎంత వీడియో తీయలేదు, మామూలుగా ఎప్పుడైనా ఒకటేలాగా చేస్తాం కదా అని చెప్పేసి. ఆల్రెడీ ఒక ఐదు నిమిషాలు ఇక్కడ వచ్చి పని చేసే వరకే చెమటలు వస్తున్నాయని వెళ్ళి మళ్ళీ ఫ్యాన్ తెచ్చుకుంటున్నా. ఫ్యాన్ ఇక్కడ ఫిక్స్ చేసుకుంటా. అసలు గాలి లేకపోతే బతకలేనండి మా బాబోయ్. అసలు ఎంత అసలు ఎండాకాలం లాగా వేడిగా ఉంది ఇట్లా. ఈ ఫ్యాను అసలు నాకు ఎంత యూజ్ వస్తుందో.
ఈ మురుకుల పావు చూసిండ్రా, ఇది ఎప్పటిదో పాతకాలం నాటిది, మా అత్తమ్మ వాళ్ళ వాళ్ళ అత్త వాళ్ళది ఎప్పటిదోనంట. అది పైన అట్లా చెక్కది చేపించినందుకు చెయ్యి ఎన్నిసా ఎంత ఒత్తినా కానీ చెయ్యి నొప్పి అనేది రాదు, ఎందుకంటే అది వెడల్పు ఉంటుంది కదా. మామూలుగా ఇనుపకాడ అది ఉంటే చాలా నొప్పిస్తుందండి, చెయ్యి ఎర్రగా అయిపోయి. ఈ చెక్కది అట్లా హ్యాండిల్ ఉన్నందుకు అసలు చాలా బాగా వస్తవి ఇవైతే, నొప్పి లేకుండా ఎన్నైనా చేసుకోవచ్చు.
పిండి కాలిందో లేదో తెలుసుకునేటందుకని ఇట్లా గౌరమ్మ అని ఇట్లా చేస్తారండి చాలామంది.
గౌరమ్మ అని ఇట్లా చేస్తారండి. ఇది ఇక తీసి ఇట్లా ఈ పొయ్యి దగ్గర పొయ్యి వెనకాల పెట్టేస్తారు. ఇక తర్వాత అది అట్లనే ఉంటది. నెక్స్ట్ శుభ్రం చేసినప్పుడు తీసి పడేస్తారు. అట్లా ఆయిల్ కాలిందో లేదో అని వేయడానికి కూడా పనికొస్తుంది అట్లా.
మురుకులు అయితే నేను ఇట్లా ఒక్కదాన్నే చేసుకోగలనండి. అదే కారపప్పలు లాంటివి అయితే తొందరగా గాలిపోతాయి కదా, అట్లా చేసుకొని పెట్టుకోవడానికి కుదరదు, అందవు. మురుకులు అయితే ఇట్లా చేసుకుంటా నేను ఎప్పుడైనా కానీ మా పిల్లల కొరకు. మా మనవరాళ్ళు వచ్చినప్పుడు ఎక్కువ చేయాలని అనుకున్నప్పుడు వదినమ్మ వస్తే ఇద్దరం కలిసి చేసేవాళ్ళము.
పొద్దున పొద్దున చేస్తేనే వంద చేతనైతుంది, సాయంత్రం అయ్యే వరకు నీరసం వచ్చేస్తుంది. అందుకే పొద్దున్నే పెట్టుకున్నాను ఈరోజు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, జావా చేసుకున్న తాగుదామని.
స్వీట్స్ లాంటివి ఏమీ చేయొద్దమ్మా, కొని కూడా ఏం పంపించొద్దు అని దీపావళి కంటే వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది స్వీట్స్ అవి ఇచ్చిండ్రు. ఇంకా అసలు స్వీట్లు వద్దు నాకు అని చెప్తే ఈ మురుకులు ఒక్కటి చేస్తున్నా. అట్లా మురుకులు చేస్తూ చేస్తూ మధ్యలోనే కొంచెం ఆకలి అని అనిపించినప్పుడు, నా బ్రేక్ఫాస్ట్ టైం అయినప్పుడు ఇంకా అట్లే కొంచెం ఒకటి రెండు మురుకులు అట్లా తినేసి ఆ జావ తాగిన.
పొరపాటున కూడా ఒక చింతపండులో ఒక గింజ ఉండకూడదంట. అయితే మొత్తం ఇది ఇంట్లో చేసిన చింతపండు ఇది. అయితే మళ్ళీ ఒకసారి ఎందుకైనా మంచిదని <laughs> మళ్ళీ ఒకసారి ప్లేట్లో పోసుకొని చూస్తున్నా. అంత చింతపండుకు రెండు గింజలు దొరికినాయి, ఇంకో రెండు గింజలు దొరికినాయి. ఇవి కూడా ప్రాబ్లం అవుతావో ఏమో అని ఏరేస్తున్నా నేను ఇట్లా. ఇది ఇంట్లో చేసిన చింతపండే. మనం ఈ గింజలు అసలు ఉంచుకొని చిన్న చిన్న పండ్లు అయితే షాపులలో అయితే చిన్న దాంట్లలో కూడా లోకుండా అట్లే వేస్తారు.
యాక్చువల్గా ఇప్పుడు కొరియర్ పంపించేది కారణం ఏంది అంటే మొదలు మిరప మిరప్పొడి అండి. మిరపకాయలు నేను ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు మిరపకాయలు తెచ్చి ఎండబెట్టి మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసి పెట్టి వచ్చిన. లేదు అంటే కొంచెం మన మిరపకాయలు అంత రెడ్గా లేవు కానీ ఏదో దొరికినవి ఏదో అని చెప్పేసి చేసిన. అట్లా పౌడర్ చేసి పెట్టి వస్తేనంట ఆమెకంట ఈ ఆడ చేసి పెట్టిన కారం టేస్ట్ నచ్చలేదంట, నాకు అది నచ్చలేదు మళ్ళీ చేసి పంపు అంటే ఇక్కడికి వచ్చి మళ్ళీ మిరపకాయలన్నీ తీసుకొచ్చి మిరపకాయలు పౌడర్ కొట్టించిన అండి. అవన్నీ ఇట్లా ప్యాక్ చేసిన. వదినమ్మ నెయ్యి తీసుకొచ్చింది, నెయ్యి ప్యాక్ చేసి పెట్టిన. ఇంకా కొన్ని అప్పలు కూడా చేసిన. అట్లా అన్నీ ఇట్లయితే ఒక లేయర్ వేసి ప్యాక్ చేసిన. నెక్స్ట్ డే ఆయన కొరియర్ తీసుకొని ఇంకొచ్చినప్పుడు ఆయన కూడా మళ్ళీ ఇంకో లేయర్ వేసి ప్యాక్ చేసుకున్నాడు అట్లా. లేకపోతే వాళ్ళు కూడా మిషన్ తెచ్చి ప్యాక్ చేస్తారంట. మురుకులు అయితే ఇట్లా కాటన్ డబ్బాలో పెట్టి పెట్టినా అండి. నిండా అయిపోయినాయి, కొన్ని మిగిలిపోయినవి అని చెప్పేసి డబ్బా చేంజ్ చేసిన.
డబ్బా చేంజ్ చేసి అన్నీ ఒకటే డబ్బాలో పెట్టేస్తే ఇంకా తను వచ్చి చూసి మొత్తం ఇట్లా సీల్ చేసేస్తున్నాడు. కదలకుండా పెడితేనే మురుకులు అట్లాంటివి విరగకుండా ఉంటాయండి. కారపప్పాలు మురుకులు అన్నీ ఒకటే డబ్బాలో పెట్టి ప్యాక్ చేసినట్ల. వాళ్ళు ఇంకా వచ్చేటప్పుడు కాటన్స్ అట్లా తెచ్చుకుంటారు కదా, ఆ కాటన్ ఫస్ట్ కిందికెళ్ళి అంత ప్లాస్టర్లు వేసి అది టైట్గా అయ్యింది అని అనుకున్న తర్వాత బట్టలన్నీ సర్దేసిండు. దాంట్లో చాలా బట్టలు అయిపోయినాయి, అన్నీ జమ చేసి పెట్టినా కదా. మా అమ్మాయి వాళ్ళ అత్త మామ వదిన మా అన్నయ్య ఇద్దరు వచ్చిండ్రు. ఇంకా వాళ్ళైతే హెల్ప్ చేస్తున్నారు, నేను ఒక్కదాన్ని ఎక్కడ కష్టపడిపోతున్నాను అని వాళ్ళు ఫీల్ అయ్యి వాళ్ళు వచ్చేసిండ్రు. కొరియర్ ఆయన వస్తున్నాడు అని నేను చెప్తే ఇంకా అట్లా అన్నీ ట్యాగులు అవి పీకేసి వాటి కవర్లు అన్నీ తీసేసి అవన్నీ కత్తరిచేసి అట్లా చేసినాము. ఏమవుతుందంటే ఒకసారి అయితే ఈ ట్యాగులన్నీ తీసి పక్కన పడేసినవి వెయిట్ చూస్తేనే రెండు కేజీలు మూడు కేజీల వెయిట్ అయిందండి. ఇంత ఇంత రేట్లు పెట్టి కొరియర్ పెట్టేసి ఇంకా అవన్నీ వేస్ట్ కదా అని అనిపించి ఇక అట్లా కూర్చొని ఆ వదినమ్మ అన్నయ్యనే అన్నీ అవన్నీ ట్యాగ్స్ అన్నీ కట్ చేసి తీసేసిండ్రు. అట్లా నేను హోటల్లో తెచ్చిన అప్పుడు ఎగ్జిబిషన్లో తెచ్చిన కదా కొన్ని డ్రెస్సులు, అవి కాక ఇంకా చాలా డ్రెస్సులు ఆర్డర్ చేసుకుంది. ఇంకా బ్లౌజులు కూడా కొన్ని కుట్టించుకున్నది, వాళ్ళ ఫ్రెండ్ కొన్ని చీరలు తెచ్చింది. ఇంకా అవన్నీ అసలు వీడియో చేయడానికే కుదరలేదు నాకు. ఇంకా అన్నీ జమ చేసి రోజు అమెజాన్లో ముగ్గురు, మా అమ్మాయికి అల్లునికి మనవనికి ముగ్గురికి అట్లా బుక్ చేసుకున్నారు. ఇక అన్ని బట్టలన్నీ అట్లా తీసి బయట పెట్టేసిన పొద్దున్నే నేను వచ్చే టైంకు. మళ్ళీ అట్లా ట్యాగ్స్ అవన్నీ వీకేసుకుంటా, మళ్ళీ మళ్ళీ కొన్ని ఏమైనా ఉన్నాయేమో అని వీకేసుకుంటా అట్లా అన్నీ ఇచ్చేస్తుంటే ఆయన అన్నీ ప్యాక్ చేసుకున్నాడు. కరెక్ట్ సరిపోయినాయండి. అంటే మామూలుగా ఒకటి ఇరవై ఐదు కేజీలు, ఇంకొకటి పది పన్నెండు కేజీల బాక్సులు అయితే తీసుకొచ్చిండు. ప్యాకింగ్ చేసేటప్పుడు ఒక పది గ్రాములు వంద పావు కిలో ఎక్కువైనా కానీ కేజీకి వేస్తారంట. ఒక రౌండ్ ఫిగర్కి ఒక పావు కిలో తక్కువ ఉండేటట్టే చూసుకొని వెయిట్ చేస్తారండి. అట్లా ఇరవై నాలుగు కిలోలు ఎనిమిది వందల గ్రాములు అయితే ఇరవై ఐదు కిలోలకు అది పైనకెళ్ళి టేపులు ఇవన్నీ వేస్తారు కదా, మళ్ళా పేపరు అవన్నీ అడ్రస్ పేపర్లు అవన్నీ పెడతారు కాబట్టి అట్లా ఒక పావు కిలో తక్కువనే పెడతాం ఎప్పుడైనా కానీ. ఇంకా అన్నీ అయితే అయిపోయినవి. ఇంకా లాస్ట్కు ఒక టీ షర్ట్ మిగిలిపోయింది. ఇంకా ఆ వెయిట్లా కరెక్ట్ అయిపోయినవి, ఇంకా కొంచెం తగ్గించి పెట్టాలి కదా అని చెప్పి ఒక షర్ట్ అయితే వెనక్కి తీసుకున్నాం అట్లా మిగిలించుకొని. టీ చేసుకోవడానికి గిన్నె అక్కడ సరిగా దొరకదని చెప్పి ఒకటి మూడు లీటర్ల గిన్నె ఒకటి, మామూలుగా వన్ లీటర్ గిన్నె ఒకటి, రెండు తీసుకొచ్చినాము. ఆ రెండు గిన్నెలు మా అమ్మాయి పెరుగు కూడా హాట్ బాక్స్లలో తోడేసుకుంటుందండి. చలి కదా అసలు అక్కడ తోడుకోదు పెరుగు అని చెప్పి హాట్ బాక్స్లో అయితేనే మంచిగా తోడుకుంటుందని హాట్ బాక్స్లలోనే తోడు పెట్టుకుంటుంది పాలు కాచి. అట్లా రెండు హా రెండు మూడు హాట్ బాక్సులు అవన్నీ పెట్టినా అవన్నీ వీడియో తీయడానికే మర్చిపోయినా. ఇప్పుడు ఎడిట్ చేస్తుంటే గుర్తుకొస్తుంది, అరే అవన్నీ తీయలేదు కదా అని చెప్పేసి.
ఇప్పట్లో అయితే అమెరికాకు కొరియర్ పంపే ప్రసక్తే లేదు అండి. అమెరికాలో రూల్స్ చాలా చేంజ్ అయినాయంట. ఇంతకుముందు ఆస్ట్రేలియాలోనే ఇట్లా రూల్స్ ఎక్కువ ఉన్నాయి అనుకునేది, ఇప్పుడు ఆస్ట్రేలియా కంటే అమెరికాకి ఇంకా ఎక్కువ రూల్స్ అయినవి. మొత్తం అయిపోయేసరికి చూసిండ్రు ఇల్లు అంతా ఎంత గందరగోళంగా తయారైందో. ఇట్లా మొత్తం ఇంకా రెండు బ్యాగులలో అయితే సర్దేసిండ్రండి. ఇదైతే ఇది కూడా సరిగ్గా పదమూడు కేజీలు అయింది. ఈ సౌండ్స్ వస్తుంటే అది ఏంటివి సౌండ్స్ వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి వస్తున్నాయని మా పక్కింటి రాజలక్ష్మి వచ్చింది చూసిండ్రా, ఏంది ఇట్లా సౌండ్ వస్తున్నాయి, ఏం రిపేర్ చేపిస్తుంది అమ్మ అని కొరియరా అని కాసేపు నిలబడి చూసిపోయింది అట్లా. ఇక మొత్తానికి ప్యాక్ చేసుకున్నాడు. దానికైతే చుట్టూ ఇట్లా టేప్ ఉంటుంది కదా, టేప్ అయితే ఫుల్గా అంటించేసిండ్రు. రేపు ఈవినింగ్ ఫ్లైట్కి పంపిస్తారంట ఇవి.
మొత్తానికి ప్యాకింగ్ అయిపోయింది. థర్టీ ఎయిట్ కేజెస్ అయింది ప్యాకింగ్ అయితే మొత్తము. రెండు డబ్బాలు ప్యాక్ చేసుకున్నాడు. ఇట్లా ఫుల్ టేప్ అతికిచ్చేసిండు. ఇంకా అబ్బాయి ఇక తీసుకొని వెళ్తాడేమో, ఒక పని అయిపోయినట్టుంది నాకైతే.
ఈ కొరియర్ వాళ్ళ లింక్ కూడా ఇస్తా అండి కింద డిస్క్రిప్షన్లో, ఎవరికైనా అవసరమైన వాళ్ళు ఉంటే యూజ్ చేసుకోవచ్చు.
చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.